మనం చూస్తున్నది Rajo Kamble జీవిత చరిత్ర. కానీ అతను రాజుగా పిలువబడుతున్నాడు. అందుకు కారణమేంటో తెలుసుకుందాం. కాలం ఎవరిని ఎటువైపు నడిపిస్తుందో ఎవరికీ తెలియదు. మహారాష్ట్ర నాందేడ్ జిల్లాలో హతా ప్రాంతానికి చెందిన Rajo Kamble 4 సంవత్సరాల క్రితం మానసిక వైకల్యుడై ఇల్లు వదిలి రోడ్డుపాలైనాడు. కారణం వివాహం చేసుకోవడం వల్ల వచ్చిన సమస్యలకు సతమతమై మతిని కోల్పోవడమే. ఆ తరువాత తన భార్య తనని వదిలి పుట్టింటికి వెళ్ళిపోయిందట. తాను వెళ్ళిన సంఘటన రజోను మరింత మతిలేని స్థితికి దిగజార్చింది. అన్నదమ్ములకు తల్లిదండ్రులకు దూరమైన Rajo Kamble అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి రాజుగా దగ్గరైనాడు. ఆశ్రమ సిబ్బంది తగిన జాగ్రత్తలు తీసుకుని తన జీవితానికి సరిపడే తెలివితేటలను ప్రసాదించేలా శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి నీడలో పెంచి పోషించారు. తన బంధువుల ఫోన్ నెంబర్లను గుర్తుంచుకొని ఆశ్రమానికి తెలియపరిచినాడు. ఆశ్రమ సిబ్బంది వెంటనే వాళ్ల పెద్దన్నయ్య అయిన మాధవ్ కాంబ్లేకి విషయాన్ని తెలుపగానే ఆఘమేఘాల మీద పరిగెత్తుకుంటూ ఆశ్రమానికి వచ్చాడు. తన తమ్ముణ్ణి చూడాలని ఆరాటపడుతూ 3వ అంతస్తుపైకి వెళ్ళి మరీ తన తమ్ముణ్ణి కలిశాడు. క్షేమ సమాచారాన్ని అడిగాడు. రజో చక్కని చిరునవ్వుతో తన అన్నకు సమాధానమిచ్చాడు. తన తమ్ముణ్ణి ఇంటికి తీసుకువెళ్లడానికి సిద్ధమై రజో తప్పిపోయిన విధానాన్ని ఆశ్రమ సేవా సిబ్బందికి మరాఠీ భాషలో తెలియపరిచాడు.
नमस्कार भाऊ.
नमस्कार नमस्कार.
किती वर्ष झाला घरातून निघून?
एक 4 वर्ष झालं मॅडम.
गाव कुठलं तुमचं?
आमचं महाराष्ट्रात नांदेड जिल्हा, लोहा तालुका, हिप्परगा खेडेगाव आहे. लोह्यापासून एक 7 किलोमीटरवर.
काय होतं तुम्हाला हे?
नाही, आता पहिलं थोडं हे झाला होता, मिशिंगमध्ये थोडा प्रॉब्लेम होता. आता व्यवस्थित झालं आहे. व्यवस्थित म्हणजे जसं पहिल्यासारखं.
काय लागतंय तुम्हाला?
हां, छोटा भाऊ, माझ्यापेक्षा छोटा भाऊ आहे.
काय लागतंय? भाव आहे तुमचा. त्याचं लग्न झाला का?
हां, लग्न झालं होतं, पण ते ह्याच्यामुळं मेंटलमुळं ते हे झालं, बायको सोडून गेलेले आहे. थोडा प्रॉब्लेम झाल्यामुळं हे झालेलं आहे.
माधव कांबळे महाराष्ट्र से। मेरा भाई खो गया, एक 4 साल हो गया। 4 साल होने के बाद ये इधर एक हमारा दूसरा एक महाराष्ट्र वाला काम पे था बोल के इधर से मेरे को एड्रेस दिया, ऐसा ऐसा है बोल के। इधर सर का मैं इधर से नंबर लेके मेरे को ऐसा ऐसा मिला। मेरा 4 साल में भाई मिल गया बोले को मेरे को बहुत बहुत खुशी हो रहा है, इसलिए मैं ये कर रहा। अच्छा हो गया, 4 साल में मेरा भाई मिल गया मेरे को।
ఆశ్రమ సిబ్బంది ఆనవాలను గుర్తించి తన తమ్ముడే అని నిర్ధారణ చేసుకున్న తరువాతే రజో కాంబ్లేను మాధవ్ కాంబ్లేకు అప్పజెప్పారు. సంతోషంగా ఇద్దరన్నదమ్ములు కలిసి పుణ్యక్షేత్రంలోకి వెళ్ళి పరిపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించిన శ్రీ పుణ్యలింగేశ్వర స్వామికి అత్యంత భక్తి శ్రద్ధలతో నమస్కరించి తల్లిదండ్రుల పేర్లపై అర్చన జరిపించుకున్నారు.
శివగోత్రోద్భవస్య మాధవ్ నామధేస్య భుజంగ్ నామధేస్య కమలే నామ్నే రజు నామధేస్య భుజంగ్ నామధేస్య కామిని నామ్నే సహ కుటుంబానాం సహ బాంధవానాం సకలక్షేమస్థైర్యధైర్య.
పునర్జన్మను ప్రసాదించిన శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సమృద్ధి ఆశీస్సులు స్వీకరించి తన సొంత ఊరైన మహారాష్ట్ర నాందేడు లోహతా గ్రామానికి బయలుదేరి వెళ్ళుతున్నారు. వారికి ఆశ్రమ సిబ్బంది దగ్గరుండి క్షేమ సమాచారం తెలిపి వీడ్కోలు పలికారు. రాజును వారి కుటుంబాన్ని ఆ శివయ్య చల్లగా చూడాలని కోరుకుంటుంది అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం. ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.